Hi friends, welcome to my channel. నేను ఇవాళ లైనింగ్ బ్లౌజ్ ఎలా కుట్టాలో చూపిస్తున్నాను. ఈ విధంగా మంచిగా సెట్ చేసుకోవాలి. సెట్ చేసుకున్న తర్వాతనే కుట్టుకోవాలి, ఎందుకంటే ఇది కొంచెం జారుతుంది క్లాత్ అనేది, శారీ క్లాత్. క్లాత్ని మంచిగా సెట్ చేసుకున్న తర్వాత ఈ విధంగా సైడ్స్కి కుట్లు వేసుకోవాలి. క్లాత్ను మంచిగా సెట్ చేసుకుంటూ వేసుకోవాలి. శారీ క్లాత్ అనేది జారుతుంది. ఈ విధంగా నీట్గా సెట్ చేసుకుంటూ వేసుకోవాలి, లేదంటే ముడతలు వస్తాయి. ఈ విధంగా నీట్గా కట్ చేసుకోవాలి సైడ్స్. మనం వెనుక డాట్ కుట్టుకునేటప్పుడు షోల్డర్ దగ్గర మిడిల్లో పట్టుకొని ఈ విధంగా స్ట్రైట్గా ఉంచుకొని ఒక 4 ఇంచుల వరకు కుట్టుకోవాలి. ఈ విధంగా కుట్టుకోవాలి. ఇంకో డాట్ కూడా ఈ విధంగా కుట్టుకోవాలి. కింద క్లాత్ అనేది స్ట్రైట్గా ఉండాలి నడుము దగ్గర. ఈ విధంగా రెండు కుట్టుకున్న తర్వాత నడుము బెల్ట్ అనేది వేయాలి. నేను కుట్టుకునే ఉంచుకున్నానండి, అందుకే వేసుకుంటున్నాను. దీన్ని అణుగుడు కుట్టు అంటారు. ఈ విధంగా కుట్టు వేసుకోవాలి. ఈ విధంగా ఫోల్డ్ చేసి కుట్టు వేసుకోవాలి. దీన్ని పెద్ద కుట్టు పెట్టుకున్నా పర్లేదండి, అది మళ్ళా మనం పంపకం పోసిన తర్వాత ఇప్పేసుకోవాలి. ఆ కుట్టును అలాగే ఉంచకూడదు. బిగినర్స్ కోసం చెప్తున్నాను. ఈ విధంగా బ్లౌజ్ వెనుక పార్ట్ అనేది నడుము లూజ్ కొలత పెట్టుకోవాలి. ఇప్పుడు ఈజీగా ఉంటుంది మనకి. ఈ విధంగా కుట్టిన తర్వాత మార్క్ చేసుకుంటే మనం సైడ్ కుట్లు వేసేటప్పుడు ఈజీగా ఉంటుంది. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ అండి, రాంగ్ ఎటు రైట్ ఎటు అనేది చూసుకున్న తర్వాత సైడ్ కుట్లు వేసుకోండి. ఈ విధంగా వేసుకోవాలి. చేతిని మనం ఈ విధంగా క్లాత్ మీద పెట్టి వేసుకోవాలి. కింద క్లాత్ అనేది జరగకుండా ఉంటుంది.
లైనింగ్ రెండు కలర్లు ఉంది అని ఆలోచిస్తారేమో, వాళ్ళకు క్లాత్ సరిపోలేదండి, సేమ్ క్లాత్ లేకుండే, అందుకే ఆమె ఈ రెండు క్లాతులు ఇచ్చింది కుట్టమని. వాళ్ళకి ఇష్టమైతే మనం కుట్టొచ్చు కదండి. ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. 3 ఇంచులు వదిలిపెట్టి 3 ఇంచులకి మనం మిడిల్ డాట్ మార్క్ చేసుకోవాలండి. ఈ విధంగా ఫోల్డ్ చేసుకోవాలి. ఇది ఉక్సు పట్టి కాజా పట్టి సైడు డాట్ వస్తుంది, ఒకటి చంక భాగం దగ్గర వస్తుంది డాటు. చంక భాగం దగ్గర వచ్చే డాటు మనం మిడిల్ డాట్కి స్ట్రేట్గా ఉండాలి. ఇది సేప్ పట్టి అండి, క్రాస్ పట్టి అని కూడా అంటారు. నాకు క్లాత్ సరిపోలేదండి, అందుకే నేను సారీ క్లాత్ వేస్తున్నాను. ఈ విధంగా క్రాస్ పట్టీని కుట్టుకోవాలి. మనం ఫ్రంట్ పార్ట్కి క్రాస్ పట్టీ అనేది జాయింట్ చేయాలి. ఈ విధంగా మనం ముందు భాగానికి క్రాస్ పట్టీ జాయింట్ చేసేటప్పుడు 2 కుట్లు వేసుకోవాలి. ఈ విధంగా కుట్టుకోండి. తర్వాత ఇంకో భాగాన్ని కుట్టుకోవాలి. దీన్ని కూడా 2 కుట్టు వేసుకోవాలి. ఒక 2 ఇంచు వెడల్పు క్లాత్ని తీసుకోవాలి మన కాజా పట్టీకి. ఈ విధంగా కుట్టుకోవాలి. 2 ఇంచుల వెడల్పు కాజా పట్టి ఉంటేనే మనకు కాజా పట్టి అనేది మంచిగా వస్తుంది, కొంచెం వెడల్పు వస్తుంది. ఈ విధంగా కుట్టు వేసుకోవాలి. కాజా పట్టీని కొలుచుకోండి. కొలుచుకుంటే ఎక్స్ట్రా వస్తే ఈ విధంగా కట్ చేసుకోవాలి.
ఇప్పుడు ఉక్సు పట్టి కుట్టుకుంటున్నాను. మనం ఎప్పుడైనా ఆది బ్లౌజ్ తోటి ఉక్సు పట్టి కాజా పట్టి అనేది కొలుచుకోవాలండి. ఈ విధంగా కుట్టుకోవాలి కాజా పట్టి అనేది. కాజా పట్టి కానీ ఉక్సు పట్టి కానీ కుట్టేటప్పుడు లాగి పట్టి కుట్టకూడదు ఎప్పుడైనా. ఈ విధంగా ఉక్సు పట్టిని కొలుచుకోవాలి. ఎక్కువ వస్తే కంపల్సరీ కట్ చేసుకోవాలండి. ఈ విధంగా కట్ చేసుకోండి. కట్ చేసుకున్న తర్వాత ఉక్సు పట్టి గల్లా ఉక్సు పట్టికి కాజా పట్టి గల్లా కాజా పట్టి సైడ్ కొలుచుకోవాలి. ఎక్కువ వస్తే ఈ విధంగా కట్ చేసుకోవాలి. మార్క్ చేసుకొని కొంచెం కుట్టు కోసం వదిలిపెట్టుకొని కట్ చేసుకోవాలి. మనం ఎప్పుడైనా బ్లౌజ్ కుట్టుకున్న తర్వాత ఈ విధంగా కుట్టిన తర్వాతనే మార్క్ చేసుకుంటే మనకు సైడ్ కుట్టు వేసేటప్పుడు ఈజీగా ఉంటుంది. ఇప్పుడు బ్యాక్ పార్ట్కి ఫ్రంట్ పార్ట్ జాయింట్ చేయాలి. ఈ విధంగా షోల్డర్స్ కుట్టుకోవాలి. రెండు కుట్లు వేయాలి ఎప్పుడైనా. హ్యాండ్స్ మనం లైనింగ్ జాయింట్ చేసుకోవాలి. ఇక్కడ చాక్ పీస్ మార్క్ ఉన్న సైడు లోతు సంక అండి. ఈ విధంగా నీట్గా కుట్టుకోవాలి. ఇది జారుతుంది క్లాత్, అందుకే మనం నీట్గా సెట్ చేసుకుంటూ కుట్టుకోవాలి. హ్యాండ్కి పైపింగ్ వేస్తున్నాను. ఈ సిల్వర్ క్లాత్ వేస్తున్నానండి నేను. ఇట్లా సైడ్కి కుట్టుకోవాలి. కుట్టుకున్న తర్వాత ఒక ఇంచు వెడల్పుతోటి మనం కట్ చేసుకోవాలి. ఈ విధంగా టూ హ్యాండ్స్కి పైపింగ్ వేసుకోవాలి.
మనం పైపింగ్ని థ్రెడ్ పెట్టి వేస్తాం కదా, ఈ విధంగా థ్రెడ్ని మనం గట్టిగా పట్టి వేయాలి. లూజ్ వదిలిపెట్టి వేస్తే ఏమవుతుంది అంటే లూజ్గా వచ్చి పైపింగ్ మంచిగా కనిపించదు. ఈ విధంగా టైట్గా రావాలి పైపింగ్ అనేది. ఈ విధంగా కచ్చికలు పెట్టి పైపింగ్ వేస్తే సన్నగా మంచిగా స్టిఫ్గా వస్తుంది. కచ్చికలు పెట్టకుండా మనం ఇగ్గి పట్టుకోకుండా వేస్తే ఏమవుతుందంటే పైపింగ్ అనేది లూజుగా వచ్చి మంచిగా కనిపించదు. మీకు పైపింగ్ వేయడం కనుక అర్థం కాకపోతే కామెంట్ చేయండి. కామెంట్ చేస్తే నేను నెక్స్ట్ వీడియోలో మీకు అర్థమయ్యేలాగా సపరేట్గా ఓన్లీ పైపింగ్ వీడియోనే పెడతాను. ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. మార్క్ చేసుకున్న తర్వాత మనం మిడిల్లో కచ్చిక పెట్టుకోవాలి. కచ్చిక పెట్టుకున్నది షోల్డర్ దగ్గర కుట్టు దగ్గర మిడిల్లో పెట్టి మనం హ్యాండ్ కుట్టు వేసుకోవాలి. ఈ విధంగా నేను స్పీడ్గా పెట్టాను కానీ మీరు స్లోగా నీట్గా వేసుకోండి. నేను స్లోగానే కుట్టాను కానీ మనం ఎడిటింగ్ చేసేటప్పుడు వీడియో అనేది స్పీడ్గా పెట్టాను. ఈ విధంగా టూ సైడ్స్కి కుట్టుకోండి. సైడ్ కుట్టు వేసుకునేటప్పుడు హ్యాండ్ లూజ్ మార్క్ చేసుకోవాలి. అదేవిధంగా చంక భాగం దగ్గర కూడా మార్క్ చేసుకోవాలి. చంక భాగం నాకు 9 వచ్చింది అది బ్లౌజ్ దగ్గర కొలిస్తే. అప్పుడు మనం వెనుక భాగమును ముందు భాగాలు చాక్ పీస్తో మార్క్ చేసుకున్నాం కదా కుట్టినప్పుడు, ఆ మార్క్ దగ్గరికి కుట్టుకోవాలి.
మీకు చంక భాగం దగ్గర ఎలా మార్క్ చేసుకోవాలో తెలియకపోతే నడుము లూజుని 4 భాగాలుగా చేసి వచ్చిన ఒక భాగాన్ని చంక దగ్గర మార్క్ చేసుకోండి. ఈ విధంగా సైడ్ కుట్లు వేసుకోవాలి. వేసుకున్న తర్వాత సైడ్కి మన క్లాత్ వద్దనుకుంటే ఈ విధంగా కట్ చేసుకోండి. ఇప్పుడు నేను గల్లకి పైపింగ్ వేస్తున్నాను. గల్ల పైపింగ్ వేసుకునేటప్పుడు ఎప్పుడైనా కూడా మనం క్రాస్ బట్ట తీసుకోవాలి. స్ట్రేట్ బట్ట తీసుకొని పైపింగ్ వేస్తే సరిగ్గా రాదండి, గల్ల రౌండ్గా కనిపించదు. ఈ విధంగా క్రాస్ ముక్క తీసుకొని ఒక సైడు కుట్టుకొని 1 ఇంచు వెడల్పు తీసుకోవాలి. ఈ విధంగా కుట్టుకోవాలి. ఎప్పుడైనా మనం గల్ల వేసేటప్పుడు లాగి కుట్టకూడదు. ఆ బ్లౌజ్ ఎలా ఉందో అలా నీట్గా సెట్ చేసుకుంటూ కుట్టాలి. ఈ విధంగా కుడితేనే మనకు బ్లౌజ్ అనేది గల్ల షేప్ అనేది కరెక్ట్గా వస్తుంది. మన పైపింగ్ అనేది నీట్గా రావాలి అనుకుంటే ఈ విధంగా కచ్చికలు పెట్టుకోండి. ఈ విధంగా థ్రెడ్ పైప్ తీసుకొని టైట్గా పట్టుకొని సెట్ చేసుకుంటూ కుట్టాలి. మనం కుట్టుకుంటూ పోయేటప్పుడు కూడా స్టిఫ్గా సెట్ చేసుకుంటూ కుట్టుకోవాలి. పైపింగ్ అనేది అప్పుడే సన్నగా వస్తుంది. మనం స్టిఫ్గా పట్టుకొని కుట్టకపోతే లావుగా వస్తుంది పైపింగు. ఈ విధంగా కుట్టుకోవాలి. నా వీడియోని ఓపికతో ఇంతవరకు చూసినందుకు thank you so much. మీకు నా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఏమన్నా డౌట్స్ ఉంటే మాత్రం కామెంట్ చేయడం మర్చిపోకండి.